నా వందనాలండి. అలాగే ఆత్మీయ తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్న అమ్మగారికి, ఇక్కడ ఉన్న మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, గత సంవత్సరం స్త్రీల కూటం నుండి ఈ సంవత్సరం స్త్రీల కూటం వరకు కూడా అలాగే ఆత్మీయ తల్లిదండ్రుల కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, మనందరినీ కూడా దేవుడు ఎంతగానో క్షేమంగా ఉంచాడండి. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. అలాగనే మరి నా భర్త కూడా సమృద్ధమైన పనులు ఇస్తున్నాడండి. మరి నా ముగ్గురు బిడ్డల చదువుల్లో కూడా దేవుడు ఎంతగానో తోడుకుంటున్నాడు. మా పెద్ద అమ్మాయి అండి కమలారాణి, ఆ బిడ్డను అయితే సెకండ్ ఇయర్ దేవుడు పాస్ చేయించాడండి. ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన, అమ్మగారి ప్రార్థన, సంఘ బిడ్డలందరి ప్రార్థన ద్వారా. అలాగే మిగతా ఇద్దరు బిడ్డలకు కూడా దేవుడు నెక్స్ట్ క్లాస్ ప్రమోట్ అయ్యేలా చేశాడండి. మరి ఆ బిడ్డల ఫీజులు కానీ దేనికైనా కానీ సమస్తం కూడా మరి దేవుడే సిద్ధపరుస్తున్నాడు ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన బట్టి. మరి మా రెండో అమ్మాయి అయితే 10th చదువుతుందండి ఈ సంవత్సరం, 10th class. మన బిడ్డ కూడా మంచి మార్కులతో పాస్ అవ్వాలని మీ అందరూ ప్రార్థన చేయండి. అలాగే మా కమలారాణికి కాలేజీలో జాయిన్ చేయాలంటే ఆ బిడ్డకు కూడా దేవుడు మంచి కాలేజీలో సీట్ ఇవ్వాలని కూడా మీ అనుదిన ప్రార్థన నా బిడ్డల గురించి జ్ఞాపకం చేసుకోండి. అలాగే మరి ఇక్కడ మేరీరత్నం అమ్మగారికి కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఇప్పటి వరకు కూడా నడిపిస్తున్నాడండి. అందుకు బట్టి దేవునికి స్తోత్రాలు. అలాగే మన తల్లిదండ్రులు కూడా దేవుడు ఎంతగానో తోడుకుంటున్నాడండి. ఇంకా వాళ్ళకు కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని కూడా మీ అందరూ ప్రార్థన చేయండి. మరి ఇందాక కమలారాణి బండి వేసుకొని వాళ్ళ పెద్దమ్మ దింపడాకని వెళ్ళిందండి. ఇక్కడ గంగానం ఇక్కడే సెంటర్ దాకా అనుకున్నాను నేను. ఆ పిల్ల రామవరప్పాడు రింగ్ దాకా తీసుకెళ్ళిందంటే నాకైతే భయం వేసింది. చాలాసేపు అయింది పిల్ల ఇంకా రాలేదని నేను అనుకున్నాను. శ్రీలకోటలో సాక్ష్యం చెప్తానయ్యా, మరి పోలీసులు చూస్తే కేసు రాస్తున్నారు, మరి బిడ్డ మరి ఎలా వస్తుందో ట్రాఫిక్ లో చాలా భయపడ్డాను. మరి దేవుడు క్షేమంగా మరి సాక్ష్యం చెప్తాను అనుకోవడం ద్వారా నా బిడ్డను కూడా దేవుడు క్షేమంగా తీసుకొచ్చాడండి. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. మరి అలాగే విశ్వాస కూటాలు కూడా దేవుడు ఎంతో ఘనంగా జరిగించాడండి. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. నా కుడి చేయి బాగా తిమ్మిరి తిమ్మిరిగా ఉంటుందండి. కాసేపటి వరకు కూడా మొద్దుబారిపోయినట్టుగా తిమ్మిరి తిమ్మిరిగా ఉంటుంది. నేను అనుకున్నాను సాక్ష్యం చెప్తానయ్యా అనుకున్నాను. దేవుడు నా చేతిని కూడా ముట్టి స్వస్థపరచండి. ఇంకా అప్పుడప్పుడు ఒకసారి వస్తుంది. ఆ చేతిని కూడా దేవుడు ముట్టి స్వస్థపరచాలని కూడా మీ అందరూ ప్రార్థన చేయండి. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.